అణగారిన మహిళా వర్గాల ఆశాజ్యోతి మాతా సావిత్రిబాయి పూలే అని తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రతినిధులు, ఉపాధ్యాయులు పేర్కొన్నారు. ఆదివారం సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి కె రవీందర్ గౌడ్ మరియు పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే జీవితం ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఆశించిన లక్ష్యాల వైపు యావత్ సమాజం ప్రయాణించాలని, ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులు సిఆర్పి నరసింహులు, ఐఆర్పి వేణుగోపాల్, ఖలీల్ ఎండి, గౌస్ బాబన్న తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా అమ్మగారి యాదిలో తెలంగాణ విద్యావంతుల వేదిక పక్షాన హర్షాన్ని, ఘనమైన నివాళులు తెలియజేస్తూ, అమ్మగారి నుంచి ఎంత పొగిడినా, ఎంత స్మరించినా తక్కువే అని నేను అనుకుంటా ఉన్నాను. అమ్మగారు చేసినటువంటి, ఆ రోజు ప్రారంభించినటువంటి సంఘ సంస్కర్తగా విద్యాభివృద్ధి చేసినటువంటి సేవలు చాలా శ్లాఘనీయం. ఈ రోజు అనుభవిస్తున్నటువంటి ఫలాలు ఆ రోజు నుంచి ఆరంభించినాయి కాబట్టి అటువంటి దూరదృష్టి, జ్ఞాన సంపుటి, మహిళా సాధికారత కోసం చేసినటువంటి ఎన్నో ఎన్నో అమోఘమైనటువంటి మార్గాలకు దారి చూపినటువంటి మహిళ ఈరోజు మనం స్మరించుకోవడం, అందులో అటువంటి జ్ఞానజ్యోతులని మెలి స్మరించుకోవడంలో మన ప్రాంతంగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఎక్కడో బోధాన్లో ఉన్నటువంటి వాళ్ళ వంశ పారంపర్యానికి సంబంధించినటువంటి బీజాలు ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో బాకారం శోభా చంద్రశేఖర్ గారు వాళ్ళ వంశాన్ని చెంది ఉండడం చాలా సంతోషంగా, వాళ్ళు గారు వారు కూడా ఇక్కడ పాల్గొనడం చాలా అభినందనీయం. అటువంటి వీరవనితలు రానున్న రోజుల్లో స్ఫూర్తి పొంది సమాజానికి సేవ చేయాలని, అందులో మనం ఉండడం, ఒక విద్యావంతులుగా మేము ఉండడం గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. Thank you.
అభివృద్ధి చెందింది అంటే కేవలము ఆ మహాతల్లి సావిత్రిబాయి పూలే నాటి కృషి, ఆమె ఎదుర్కొన్న అవమానాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరి బాలికల విద్య పట్ల మరి ఆ.
అణగారిన వర్గాల యొక్క ఆశాజ్యోతి, నిమ్న వర్గాల యొక్క అభ్యున్నతి కొరకై జీవితాంతం పోరాడినటువంటి సావిత్రిబాయి పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి తెలంగాణ విద్యావంతుల వేదిక వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి బాకారం చంద్రశేఖర్ గారు, మరి అదేవిధంగా విద్యావంతుల వేదిక నాయకులు గౌరారం గోపాల్ గారు, అనిల్ గారు, అదేవిధంగా నర్సింహులు, తర్వాత వేణుగోపాల్ గారు, అదేవిధంగా ఉద్యమ స్ఫూర్తితో ముందుకొచ్చినటువంటి సోదరిమణి మరి శోభారాణి మేడం గారు, మరి ఈ సందర్భంగా వచ్చినటువంటి పాత్రికేయ సోదరులు అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సావిత్రిబాయి పూలే యొక్క వర్ధంతి సందర్భంగా ఆ మాతకు మేమందరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆమె ఎప్పుడైతే పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో పూణే ప్రాంతంలో జన్మించిందో ఆనాటి నుండి కూడా పుట్టినప్పుడే పువ్వు పరిమళించిన విధంగా ఆమె ఎప్పుడు కూడా సమాజం పట్లనే అవగాహన పెంపొందించుకొని సమాజ శ్రేయస్సు కొరకే పోరాడినటువంటి వీరవనిత సావిత్రిబాయి పూలే గారు. ఆమె నిరక్షరాస్యులు అయినప్పటికీ కూడా ఆమె తొమ్మిదవ ఏట జ్యోతిబా పూలేను వివాహం చేసుకున్న తర్వాత జ్యోతిబా పూలే యొక్క సహకారంతో ఆమె విద్యను అభ్యసించుకొని ఆమె ఎడ్యుకేషనల్ ట్రైనింగ్ కూడా పొంది పంతొమ్మిది వందల నలభై పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో జనవరి ఒకటవ తేదీన బాలికల కొరకు ప్రత్యేకమైనటువంటి పాఠశాలను ఏర్పాటు చేసి బాలికల యొక్క విద్యనే భవిష్యత్ తరాలకు, ఆధునిక ప్రపంచానికి ఒక ఆయుధంగా మారాలని చెప్పి బాలికల విద్యను ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు. ఈమెకు తెలంగాణ ప్రాంతంతో ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉన్నది. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో బోధాన్లో వీరి యొక్క బంధువులు ఉన్నట్టుగా కూడా మాకు సమాచారం ఉన్నది. మరి చరిత్రలు చెప్తా ఉన్నాయి. నిన్న కూడా మిత్రులతో కలిసి ఫోన్ చేసి మాట్లాడినప్పుడు మున్నూరు కాపు కులానికి చెందినటువంటి బంధువులు బోధాన్లో, ఆదిలాబాద్లో, నాందేడ్లో వీళ్లకు ఉన్నట్టుగా మనము తెలుసుకోవడం జరిగింది. మరి తెలంగాణ ప్రాంతానికి మనకు ఈమెకు చాలా అనుబంధం ఉందని చెప్పి విషయం మనము చెప్పడానికి గర్వకారణంగా ఉంది. తెలంగాణ ఉద్యమం తర్వాత సావిత్రిబాయి పూలే యొక్క ఉన్నతి ఇంకా విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అందులో విద్యావంతుల వేదిక మొదట నుండి సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలేను, మరి ఆచార్య జయశంకర్ గారును, అంబేద్కరిజాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈమె పద్దెనిమిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో ప్లేగు వ్యాధి, మహారాష్ట్రలో ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురై అడవులకు పారిపోతున్న సందర్భంలో ఈమె దత్తత తీసుకున్నటువంటి యశ్వంతరావుతో ఉండి ఆమె ఆ యొక్క ప్రజలకు సుమారుగా రెండు వేల మందికి మరి ఆశ్రయాన్ని కల్పించి ఆ రోజు ఆమె ప్లేగు వ్యాధిలో ఉన్నప్పుడు కూడా భయం చెందకుండా, అధైర్యపడకుండా అనేక సేవలు చేసినటువంటి గొప్ప వనిత సావిత్రిబాయి పూలే గారు. మరి ఈమె మొదటి పాఠశాలను ప్రారంభించిన తర్వాత ఎప్పుడైతే తీవ్రమైనటువంటి సంక్షోభం ఏర్పడిందో, కరువు ఏర్పడిందో ఆ రోజే తను ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఆమె ప్రారంభించడం జరిగింది. ఆమె ప్రారంభించినటువంటి మధ్యాహ్న పోత మధ్యాహ్న భోజన పథకాన్ని నేడు ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా గర్వకారణం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క ఘనమైన నివాళిని ఉద్దేశించి సోదర ఉపాధ్యాయులందరూ కూడా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జోహార్ సావిత్రిబాయి పూలేకు.
జోహార్ జోహార్.
అన్న.
అనిల్ భాయ్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.